ఈరోజు మన ఎన్ కౌంటర్ NEWS. నేను మీ కే విజయభాస్కర్.
నువ్వు ఉన్నప్పుడు చాలా బాగుండే, అస్సలు
మేము పెట్టుకొని మోసుకుంటాను.
జగన్
ఎట్లుండంటే అట్లుండే
జగన్
జగన్
జగనే.
గెలిచినా వచ్చినా
నే-
రానే రాలే. గెలిచినా రాలే.
అస్సలు వాళ్ళు ఎట్లున్నారని కానీ మాకు తెలుదు.
బాగా నీట్గా చేపించుకొని పోతాండ్రు.
ఆ, ఎట్లుండ
ఇప్పుడు కౌన్సిలర్ అనేది అట్లా కూడా లేదు.
నే- నేను ఇప్పుడు అదే నేను
వారంటే ఎవరు, వారంటే ఎంతమంది ఉన్నారు అనేది కూడా తెలీదు.
ఉండు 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 ఉండు
ఉండు.
వాలంటీర్లు లేరు.
వారంటీ లేరు,
మే మే
ఎదరగొట్టరు కదా వాలంటీర్లు కానీ.
అప్పుడు వాలంటీర్లు ఉండి బాగా ఏదైనా కానీ అడుగుతా ఉంటుంది.
చాలా ఉండే మా బాగా, మాకు అన్ని మాటలకు బాగుండే మాకు.
మళ్ళా వాళ్ళు అంటున్నారు బాగా చేసినాము, అన్ని అమలు పరిచినాము అని అంటున్నారు.
ఏం బాగా చేస్తున్నారు సార్ వాళ్ళు? ఏం చేయలేదు సార్, ఏం చేయలే వాళ్ళు.
ఆ మళ్ళా
చెప్తే కదా
పగటి వేషగాళ్ళు కొంతమంది వస్తుంటారు పచ్చదర కప్పుకొని.
మళ్ళా అస్సలు ఎవరే కానీ రాలేదు.
లేదు, వాళ్ళు ఎవరు అడగనే అడగపని భయం ఏం కాదు.
ఏం భయమా, యాడికైనా రెడీ అయినండి మేము కానీ.
ఒకవేళ ఎగదెంగేస్తుందో లేదు అంటే
ఆ, యాడికైనా రెడీనే.
చాలా జ- జగన్ వల్ల నాన్నున్నప్పుడు మంచి మాకు భర్త చచ్చిపోతే పింఛని అబ్బటాల మంచి వస్తుంది.
నాకు మాకు కొడుకున్నట్లుండే, మాకు మాకు కొడుకున్నట్లుండే అయ్యప్ప అయ్యప్ప
మరి
మా పల్లె
బాయ, మాకంతా బాయ, అంతే
ఏమీ లేదు మాకు ఆధారం.
ఆడోళ్ళు పల్లెల్లో
బాయ.
ఏమంటే పింఛని వెయ్యి రూపాయలు ఎక్కించారు.
చెక్కీలు పెట్టి
ఒకరు ఒకరు వింటాడు.
కాలు పెట్ట చెక్కీలు బ్యాంకల్లో పెట్టి ఇన్ని ముండ వదుకున్నాను. బ్యాంకల కాడ ముత్తుకుంటూ ఆడారు పొలాల మీద.
మీకు అదేం రాలేదా ఇప్పుడు? అప్పుడు రైతు భరోసా వస్తాండే, ఇప్పుడు మూడు తూర్లు పడతాండలే, ఇప్పుడేం రాలే ఇంతవరకు.
ఆ రెండు మాటలు పడతాండే ఈ పాటకు. ఏది కూడా రాలేదు. నాలుగు వేలు తప్పితే ఏది కూడా రాలేదు.
పేరు మార్చినాడు ఇప్పుడు అన్నదాత సుఖీ భవ అని పేరు రాసినాడు.
ఏ పొలాలు చూడు ఎట్లా పోయినాయో. మళ్ళీ ఎవరన్నా అనుకునే వాళ్ళు ఉండారేమో.
ఎవరు
అన్నయ్య
మేము చెప్పాలంటే అదే మా రాధాకు చెప్పాలా. ఈ గేర్కి ఏమన్నా కావాలంటే మా రాధాకు చెప్పాలా.
మీరు
అంతే.
ఆ,
మీరు వాళ్ళు వచ్చి వాళ్ళు వచ్చినప్పుడు అడగండి అడగండి చేస్తాం.
రాధాకే చెప్పాలా, రాధానే వచ్చి చేస్తాడు.
ఇను ఇను ఇప్పుడు ఉండు ఉండు
పద్దెనిమిది వేలు పడతాండే నువ్వు ఉన్నప్పుడు, అవి కానీ లేదు
అది కానీ లేవు.
ఉండు వెంకటరాముడు, నేనేమంటే మీకు అప్పుడు మీకు రజాక నేస్తం వస్తాండే, ఈబీసీ నేస్తం అట్లా అటువన్నీ వస్తాండే, ఇప్పుడు ఏం రాలేదని అందరు చెప్పేది.
ఇప్పుడు.
నేను చెప్పేది ఏమంటే ఈరోజు మళ్ళా కూడా ఇవన్నీ నిజంగా తెలుసుకొని వాళ్ళు బాగా ఇచ్చినామంటున్నారు కదా, ఏమి అని తెలుసుకొని మళ్ళా కూడా మీ తరపున జగన్మోహన్ గారి నాయకత్వంలో మా పార్టీ కూడా పోరాటం చేయాలని. ఎందుకంటే ఆ రోజు పోరాటం చేసింటేనే కొద్దిగా ఇప్పుడు తల్లికి వందనం ఆటాడిచ్చినారు అని చెప్పి.
అప్పుడు కూడా నాయన కూడా ఎప్పటికీ వాళ్ళ
మాకు స్టోర్ కావాలన్నా,
మేము ఎప్పుడు మేము జగనే, మేము ఎప్పుడు మాకు జగనే
మాకు స్టోర్ కావాలి. మేము ముసలోళ్ళు పోయి సావాల.
నాలుగు గంటలకు
కావాల.
మాకు స్టోర్ ఐదు గంటలు పోవాల లేచి
వాళ్ళు, ఐదు గంటలకు వాళ్ళ స్టోర్లు కాడికి పది
అవి ఆ
స్టోర్లకి.
గంటలకు వాళ్ళని.
కుక్కకి ఇదిలిచ్చినట్లు ఇదిలిస్తారు ఆడ ఈ స్టోర్లు.
చెప్ప.